హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్తే. ఈరోజు మరొక ఇంటర్వ్యూ అనమాట, తరిమెల అమర్నాథ్ రెడ్డి గారితో అనమాట. రక్తదానం గురించి సారోది సుదీర్ఘ ప్రస్థానం, దీంట్లో ఎలా వచ్చారు, ఎలాంటి స్ఫూర్తిదాయకమైంది దీంట్లో రావడానికి, ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే. చాలా సంతోషం మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడము.
సార్ మీ పేరు, మీ గురించి మీ పరిచయం చేయండి మా వ్యూయర్స్కి.
ఓకే, నా పేరైతే ఎల్లూరి అమర్నాథ్ రెడ్డి అండి. మొదట అసలు పేరు ఎల్లూరి అమర్నాథ్ రెడ్డి, కానీ రక్తదాన కార్యక్రమం వచ్చిన తర్వాత తరిమెల అమర్నాథ్ రెడ్డిగా నేను పరిచయం చేసుకుంటుంటాను. అంటే అందుకు దానికి ఇదేమంటే, మనం చేసే మంచి పని వల్ల కన్నవారికే కాదు కన్న ఊరికి మంచి పేరు తేవాలంటాను నేను. నన్ను కన్న ఊరు తరిమెల.
ఓకే.
తరిమెల అంటే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన గ్రామం అని తరిమెల నాగిరెడ్డి వల్ల. కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. ఆయన ప్రభావం వల్లే నేను ముందు నుంచి చిన్నప్పటి నుంచి పేదల కోసం ఆలోచన నేర్చుకున్నా. అటువంటి తరిమెల నాగిరెడ్డి కాదు, జిల్లాలో ప్రముఖ నాయకులు తరిమెల నాగిరెడ్డి, నీలం రాజశేఖర రెడ్డి, ఐదుకల సదాశివన్, వికే ఆదినారాయణ రెడ్డి, వీళ్ళు నలుగురు కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్య నాయకులు. వికే ఆదినారాయణ రెడ్డి గారు మా అమ్మ అన్న, మేనమామ.
ఓకే.
మాది కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం. చిన్నప్పటి నుంచి ఆ పార్టీ ప్రభావం బలంగా ఉంది.
ఓకే.
మా నాన్న ఎల్లూరి శ్రీరామ్ రెడ్డి, మా అమ్మ ఓబులమ్మ, అంతా కమ్యూనిస్టు నాయకులే. మరి మా అమ్మ నా 2 ఏళ్ళ వయసులో చనిపోయింది. చనిపోయిన తర్వాత మా చిన్నాన్న జయలక్ష్మి రెడ్డి, ఆయన భార్య పద్మావతమ్మ మమ్మల్ని పెంచినారు. ఆ రకంగా నా బాల్యం అది. మరి హై స్కూల్ వరకు తరిమెలలో చదువుకున్నా.
ఓకే.
పియూసీ ఆంధ్రాలో కాలేజ్ విజయవాడలో చదువుకున్నా 1963-64లో.
Okay. ఓకే.
మరి డిగ్రీ అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో చేశాను 65-68.
ఓకే.
మరి PG MA political science Madhya Pradesh ఉజ్జయిన్లో విక్రమ్ university, అక్కడ MA political science చేశాను.
Okay.
72లో అయిపోయింది. అది నా Education వరకు చెప్పాలంటే. ఉద్యోగ ప్రయత్నం చేయలేదు. ఎందుకో నాకు ఎందుకో ఉద్యోగం పట్ల ఆలోచన రాలేదు. వ్యవసాయం ఉండడం వల్ల వ్యవసాయం చేసుకుందాంలే అనుకున్నాను.
ఓకే.
మరి వ్యవసాయంలో కూడా ఫెయిల్యూర్, నేను వ్యవసాయం చేయలేకపోయినా. మరి ఏదో వ్యాపారం అన్నా ఏదో ప్రింటింగ్ ప్రెస్ రన్ చేసినాను.
ఓకే.
1982లో ప్రింటింగ్ ప్రెస్ తీసుకోవడం జరిగింది. అది 2004 వరకు ప్రింటింగ్ ప్రెస్ నడిపినాను. 22 years failure as a business man. ఎందుకంటే ప్రింటింగ్ ప్రెస్ పెట్టి అవినీతి పరులతో లాలూచి పడితే లక్షలు సంపాదించుకోవచ్చు, కానీ అవినీతి పరుల పైన కరపత్రం వేసి వచ్చిన 50 రూపాయలతో హ్యాపీ పండుకున్నా.
కాబట్టి నాకు ఎందుకో అది నచ్చలేదు. వ్యాపారానికి పనికిరాం మనం. మనము వేదికలెక్కి నిజాయితీ గురించి మాట్లాడే వాళ్ళము, వ్యాపారంలో అవినీతి పరంగా చేస్తూ మాట్లాడమంటే అది మనసు ఒప్పదు. దీనికి ఎప్పుడు మా నాయన ఇన్స్పిరేషన్ నాకు. మా నాన్న కమ్యూనిస్ట్ పార్టీ చివరి వరకు ఉన్నాడు, నిజాయితీగా ఉన్నాడు. 1975లో నేను తరిమెల్లో ఉన్నప్పుడు యువజన సంఘం పెట్టిన్నాం.
ఓకే.
75లో అది ఎంఏపీ ఊర్లో ఉన్నప్పుడు. ఆ సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరూ మా నాన్నను పబ్లిక్ మీటింగ్ ఉంది రేపు, ఆ మీటింగ్లో మీరు మాట్లాడాలా అన్నారు. మా నాన్న నాకు వేదిక ఎక్కే అర్హత లేదు అన్నాడు. అంటే ఎందుకు అన్నారు. నైతిక విలువలు కోల్పోయిన తర్వాత వేదిక ఎక్కకూడదు, ఎక్కి మాట్లాడిన నా మాటకు విలువ ఉండదు అన్నాడు. ఇది మా నాన్న చెప్పిన మాట. నాకు ఎప్పుడు ఇప్పటికి కూడా 50 ఏళ్ళైనా గుర్తొస్తాను.
ఓ.
కాబట్టి నేను అది ఆ రకంగా నేను ఎందుకో నిజాయితీగా ఉంటేనే మనం మాట్లాడగలం అనుకుంటా. కానీ అవినీతి పనులు కూడా ఎంతో ఎంతో బలంగా మాట్లాడుతూ ఉంటారు, అది మనం చూస్తూ ఉంటాం. ఆ రకంగా ఉన్నాను. నాకు 74లో పెళ్ళి అయింది.
ఓకే.
నా భార్య శాంత, మా మేనమామ కూతురే.
Okay sir.
75లో బాబు పుట్టినాడు, లెనిన్ బాబు.
Lenin Babu.
Lenin బాబు నాకు ఒకడే కొడుకు, లెనిన్ బాబు. మరి బీటెక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాడు. ఎవరైనా what is your background అని అడిగినాడు ఒకసారి డాక్టర్ అడిగినాడు. అంటే ఏమన్నానంటే, జనం కోసం పనిచేయమని చెప్పిన తండ్రికి కొడుకును, జనం కోసం పనిచేయండి నాన్న చెప్పే కొడుకు తండ్రిని అంటా ఉంటాను. ఎందుకంటే నేను I'm proud of my son. నేను ఎప్పుడూ I feel very guilty before my son. ఎందుకంటే నేనేమి సంపాదించలేదు. As a business man I failure. నేనేం సంపాదించలేదు. నేను చేసిన అప్పులు కూడా నా కొడుకే తీర్చినాడు నిజాయితీగా.
ఓకే.
అంటే అర్థం కట్నం తీసుకోకుండా తీర్చినాడు.
<laughs>
కట్నం తీసుకోలేదు కాబట్టి ఆ మాట చెప్పాల్సి వస్తుంది. ఇదేదో డబ్బా కొట్టుకోవడం కాదు, కట్నం తీసుకోకుండా అప్పులు తీర్చినాడు.
Great.
కాబట్టి బాబు I'm feeling guilty before you అంట. అంటే వైనా అంటాడు. As a business man I'm failure కదా అంట. మేబీ నాన్న as a business man failure, but as a social worker successful, be happy, I'm here to support అని చెప్పే కొడుకు నాకున్నాడు.
గ్రేట్.
నా కొడుకు సపోర్ట్ చేసే కోడలు సృజన నాకుంది.
Very good, very good sir.
ఆ రకంగా ఇంకో విషయం చెప్పాలి ఇప్పుడు, అరుదైన విషయం ఇది. మా నాన్న మా అమ్మ చనిపోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆమెకి ఇద్దరు కొడుకులు హైదరాబాద్లో ఉంటారు, విశ్వనాథ్ అని, లుముంబా అని.
Lumumba.
Lumumba Congo leader పేరు అది, మా నాన్న అప్పుడు పెట్టినాడు.
ఓకే.
మా చిన్నాన్న కొడుకు పుల్లారెడ్డి. పుల్లారెడ్డి మా చిన్నాన్న భార్య మమ్మల్ని పెంచింది చిన్నప్పటి నుంచి. ఇప్పుడు మా నాన్నగారు చనిపోయి 42 ఏళ్ళు అయింది. నేను మా చిన్నాన్న కొడుకు ఇద్దరు కలిసే ఉంటాం.
ఓకే.
ఇద్దరు ఇంతవరకు కలిసే ఉంటాం. మా తమ్ముడే వ్యవసాయం అంతా చేపిస్తాడు. తోట, చీనా తోట, నిమ్మ తోట ఉంటుంది మాకు. తోట పని అంతా మా తమ్ముడే చేయొచ్చు 365 డేస్. పంట అమ్మిన తర్వాత వచ్చిన డబ్బంతా నా అకౌంట్లో వేస్తాడు. మరి ఎప్పుడు కూడా అకౌంట్ అడగడు.
వానికి కావాల్సిన డబ్బు అడుగుతాడు, వాని అకౌంట్లో వేస్తాను. మా తమ్ముళ్ళు ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారు, విశ్వనాథులు, ముంబా. ఎవరైనా ఏదన్నా హెల్ప్ చేయాలి ఎవరికైనా అనుకుంటే నా దగ్గర అయితే ఏమి ఉండదు. I'm happy, zero cash balance, నా దగ్గర ఏమీ లేదు. కానీ ఎవరికైనా ఏదైనా చేయాలనుకుంటే మా తమ్ముని అడిగితే విశ్వనాథ్ 1 మినిట్లో ఓకే అంటాడు, అంతే. ఇట్లున్నాం మేము. స్టెప్ మదర్ సన్స్, చిన్నాన్న కొడుకు, మేమందరము తండ్రులు వేరు తల్లులు వేరు అయినా కూడా మేమందరం ఇట్లా ఉంటాం ఇప్పటికి కూడా. ప్రస్తుత పరిస్థితిలో ఇది వేరే రేర్ అనుకుంటాను.
Great great sir.
ఈ రకంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయలేదు, ప్రింటింగ్ ఫెయిల్యూర్, ఇవన్నీ అయిపోయింది. నాకు చిన్నప్పటి నుంచి జనం కోసం పనిచేయాలని తపన, ఎప్పుడూ పేదవాళ్ళ గురించి ఆలోచించిన చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఇప్పుడు పల్లె జీవితం నాకు బాగా తెలుసు. మాకు చదువు చెప్పిన అయ్యవారు ఎస్సీ అయ్యవారు, పెద్ద ఆయన కదా అయ్యవారు. మేము ఊర్లో మంచం పైన కూర్చుంటే మా ముందర చేతులు కట్టుకొని నిలబడే చూసేవాడిని. అరే ఏంది దుర్మార్గం ఇది అసలు, మా టీచర్ అయినా మాతో పాటు కూర్చోలేడు ఆయన. అంటే పల్లెలో రకంగా ఉంటుంది ఇవన్నీ కూడా. మరి కొడుకు పెళ్లి రోజు చినిగిన రవిక కట్టుకున్న తల్లిని చూసిన. అంటే కొడుకు పెళ్లి రోజే చినిగిన రవిక కట్టుకుందంటే మిగతా ఎట్లుంటే ఊహించుకోవచ్చు. నిన్న కొడుకు చనిపోతే మరుసటి రోజు మా తోటలో పనికొచ్చిన పేదరాలు చూసిన. అంటే కొడుకు చనిపోతే తీరిగ్గా ఏడ్చే కూడా ఒక టైం ఉండదు.
నాకు
మనం దీపావళి టపాకాయలు కాలుస్తా అంటే పేద పిల్లలు మన ఇంటి ముందర నిలబడి చూస్తూ అంటారు పాపం. వాళ్ళు కాల్చుకొని ఉంటుంది, డబ్బు ఉండదు. మనం ఇస్తాం వాళ్ళకి కాల్చమని. కొంతమంది పిల్లలు అక్కడే కాలుస్తారు, కొంతమంది పరిగెత్తి వెళ్ళిపోతారు మన ఇంటి ముందు కాల్చుకోవాలని. వాడిని తప్పని అర్థం చేసుకునేవాడిని. ఐస్ క్రీమ్ ఒకప్పుడు 5 పైసలు ఐస్ క్రీమ్ మేము పిల్లప్పుడు. 5 పైసలు ఐస్ క్రీమ్ కొనుక్కునే డబ్బు ఉండదు. ఆ సైకిల్ వెనక డబ్బా పెట్టుకుంటాడు ఐస్ క్రీమ్ అమ్మేతని. ఆ డబ్బా మూటలో చేయి పెట్టి ఆ డ్రాప్స్ నీళ్ళు, వాటర్ డ్రాప్స్ ఉంటాయి కదా, ఆ నీళ్లు నాకుని పేదవాడిని చూసేవాడిని. మా ఊర్లో దిగుడు బావి ఉండేది. దిగుడు బావి ఉంటే మెట్లు ఉంటాయి, నీళ్లు తీసుకొని వస్తారు ఊరందరికీ. దిగుడు బావిలో ముందు రోజు దిగి పూడెత్తేసిన మాదిగ నల్లప్ప అంటే ఎస్సీ, ముందు రోజు దిగి పూడెత్తేసి ఉంటాడు. మరుసటి రోజు బయట కడవ పెట్టుకుని నీళ్ళు అడుక్కుని చూసేవాడిని. అంటే దిగి పూడెత్తేసినాడు, మరి నీళ్ళు తెచ్చుకునే హక్కు లేదు అతనికి. నేను చిన్నప్పుడు చిన్న కడవ తీసుకుపోయాను బావికి. మాకు నీళ్ళు పోసే అతను వేరే అతను ఉన్నప్పుడు నేను పోయాను సరదాగా. నేను వాళ్ళకి నీళ్ళు పోసుకుంటుండేవాడిని ఆ ఎస్సీలకు. ఇది నేనంటాను, ఇది శాశ్వత పరిష్కారం కాదంటాను. ఇది ఓన్లీ తాత్కాలికం. ఇప్పుడు ఒక అడుక్కునే వానికి అన్నం పెడతాము సేవా దృక్పథంతో, మరి పొద్దున్న అడుక్కోవడానికి వస్తాడు కదా. ఇది only Mother Teresa approach. Mother Teresa చేసే సాయమే కదా, అది శాశ్వత పరిష్కారం కాదు కదా. అట్లా ఇక్కడ మనం నీళ్ళు పోవడం కాదు పరిష్కారం. నల్లప్ప నిన్న దిగి పూడెత్తేసావు కదా, నీళ్ళు తెచ్చుకునే హక్కు నీకుంది అని చైతన్యపరచడమే శాశ్వత పరిష్కారం. అతను చైతన్యమే రేపదైనా దిగి నీళ్ళు తెచ్చుకునే చైతన్యం అతను రావాలంట అంటాం. ఈ రకంగా చిన్నప్పటి నుంచి ఆలోచించేవాడిని. కమ్యూనిస్ట్ పార్టీ మీటింగుల్లో నేలపైన పేదలతో కలిసి కూర్చునేవాడిని. నాకు అక్కడే అలవాటు అయిపోయింది పేదలతో కలిసి ఉండడం. వాళ్ళ కోసం ఏదో పని చేయలేని తపన, కానీ రాజకీయాలు ఇవ్వడలేను. రాజకీయాల్లో ఉంటే అందరినీ మన వాళ్ళగా చూడలేము. మనకు ఓటేసిన వాడే మనవాడవుతాడు, వేరేవాడు మనవాడు కాదు కదా. అని నాకు అందరూ మన వాళ్ళే అని ఫీల్ అవుతారు. మరి ఏం చేయాలో ఆలోచన రాలేదు, ఏం చేయాలో తెలియడం లేదు, ఎంతో నాకేదో చేయలేదు తప్పన. మరి ఆ దీంతోనే ఓసారి ఇద్దరు బ్లైండ్, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఇద్దరికి బ్లైండ్ టీచర్స్కు, బ్లైండ్ స్టూడెంట్స్కు నేను నా భార్య ఇద్దరం కలిసి ఎగ్జామ్స్ రాసినాం ఇంటర్మీడియట్. అంటే ఏదో సంథింగ్ చేయలేని తపన, చిన్నదైనా చేయలేని తపన, ఇద్దరికి రాయడము, వాళ్ళిద్దరు టీచర్ వాళ్ళతో జరిగింది. ఆ రకంగా ఇట్లా ఉన్నప్పుడు మేమంతా హేతువాద సంఘంలో ఉన్నాం. అంటే మేమంతా దేవుని నమ్మము, ఇదంతా మూఢనమ్మకాలు, కర్మ సిద్ధాంతం కుట్ర, ఇవన్నిటి మీద మేము ఆలోచిస్తూ ఉంటాం. 1976లో అబ్రహం కొవ్వూర్ అని సిలోన్ వరల్డ్ రినౌండ్ రేషనలిస్ట్ అనంతపురంలో హేతువాద సంఘం తరఫున ఒక మీటింగ్ ఏర్పాటు చేసినారు. అప్పుడు ఆయన చెప్పిన మాటలు నాకు బలంగా నాటుకున్నాయి. ఆయన ఏమన్నాడంటే, కొన్ని మతోన్మాద సంస్థలు చిన్నప్పుడే బాల్యంలోనే వాళ్ళలో మతోన్మాదాన్ని తలకెక్కిస్తున్నారు. అంటే ఆ చిన్న వయసులోనే మనం మన ఆలోచనలు ఎక్కించాల. Children's brains are empty pockets.
Correct.
If you put good coins in their pockets, you get good coins. If you put counter coins, you get counter coins. Let us put good thoughts and expect good citizens అనే మాట ఆయనది నాకు బలంగా నాటుకుంది. కాబట్టి హేతువాద సంఘంలో చేరినాము. చేరి చేసేది ఏమీ లేదు, ఏదో 10 మంది ఆదివారం కూర్చుంటాము, మాట్లాడుకుంటాం, వెళ్ళిపోతాము. I'm not satisfied with that discussions. ఇప్పుడు ఒక రోజు అన్నా, అదే దీనివల్ల ఏం ఉపయోగము, మన పోల్చింది యూత్ లేక కదా, వాళ్ళు మన దగ్గర రావడం లేదు కదా, మన వాళ్ళ దగ్గర పోవాలి కదా. మరి కేవలం నాలుగు గోడల మధ్య సభలకు సమావేశాలకు పరిమితం అయితే మన ఆలోచనలు పంచుకోలేము. కాబట్టి నలుగురు గోడు విని వారి కోసం పనిచేసేటప్పుడు వాళ్ళు మనం నమ్మినప్పుడు మన ఆలోచనలు వాళ్ళు వింటారు, వాళ్ళతో పంచుకోవచ్చు కదా అన్నప్పుడు ఒక ఆయన పెద్ద ఆయన కరెక్టే అమర్నాథ్ రెడ్డి చెప్పింది, ఇక్కడ నుంచి అనాథ సేవలు అంత్యక్రియలు చేస్తామన్నాడు. నాకు వెంటనే శవాల గురించి అది ఆలోచించేది, మనిషి గురించి ఆలోచించకుండా రక్తదానం మీద మనిషిని బతికేయచ్చు కదా అన్న. అప్పుడు ఆ సభ కమిటీలో ఉన్న ముగ్గురు నాకు సపోర్ట్ చేశారు.
ఆయనకు అధ్యక్షుడికి ఇంట్రెస్ట్ లేదు దాని మీద. No further discussion, meeting was urgent అంతే. ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. అది జరిగింది. నేను భలే ఫీల్ అయినా, అంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోతే అది ఆగిపోవాలి అక్కడికే కదా. సరే, దాని తర్వాత 1988లో జన విజ్ఞాన వేదిక అనే సైన్స్ ప్రచార సంస్థ ఏర్పాటైంది. అప్పుడు దాంట్లో అందరం మేము దాంట్లో సభ్యులైనాం. సభ్యులైన తర్వాత కూడా నేనేమో కార్యక్రమాలు చేసేవాడిని, ఇంకా మీటింగ్ పోయి అటెండ్ అయ్యేవాడిని. కానీ ఒకరోజు మరి ఏమన్నానంటే, అవి ఎందుకు ఇది నాకు అర్థం కాలేదు, ఇప్పుడు బ్లడ్ డొనేషన్ యాక్టివిటీ మనం జేవీలో టేకప్ చేయొచ్చు కదా అన్న. అంటే మా జిల్లా నాయకులు మీరు బాధ్యత తీసుకుంటారా అన్నాడు. తీసుకుంటాను కదా చెప్తానా అన్న. ఓకే, ఏదో రోజు స్టార్ట్ చేస్తాం అనుకున్నారు. 30/12/1993 నేను ఎగ్జామ్స్ రాసిన బ్లైండ్ అమ్మాయి అలివేలమ్మని, బ్లైండ్ అమ్మాయి, టీచర్ అయింది అమ్మాయి. అమ్మాయి డెలివరీ అయింది, అనిమిక్గా ఉండింది, ప్రజావేశాల్లో అడ్మిట్ అయింది అమ్మాయి. అప్పుడు డాక్టర్ జ్ఞానంద్ అంటే జన విజ్ఞాన జిల్లా నాయకుడు, రాష్ట్ర నాయకుడు, సార్ అమ్మాయికి బ్లడ్ అవసరం ఉంది అన్నాడు. అదేదో చూడండి, నాది అవసరమైతే నాకు సరిపోతే నేనే ఇస్తాను అన్నా. నాకు అంతవరకు నా బ్లడ్ గ్రూప్ కూడా తెలియదు అన్నది. ఓ పాజిటివ్ అని తెలుసు, ఓ పాజిటివే. పోయినా వెంటనే బ్లడ్ ఇచ్చిన, ఫస్ట్ టైం బ్లడ్ ఇవ్వడం. అప్పుడు ఈరోజు అనఫిషియల్గా స్టార్ట్ అయింది, ఇంకో రోజు అఫిషియల్గా స్టార్ట్ చేద్దాము అన్నాడు ఆయన. 26/6/1994 జన విజ్ఞాన వేదిక రక్తదాతల బృందం అనే పేరుతో అది స్టార్ట్ అయింది. దానికి నేనే కన్వీనర్.
ఓకే.
అది ఆ రకంగా ఆ యాక్టివిటీలో దిగడం జరిగింది. అప్పుడు చిన్నగా యాక్టివిటీ స్టార్ట్ అయింది కొద్దిమంది సభ్యులతో. అప్పుడు ఇంత అవేర్నెస్ లేదు. ఏదో ఎవరన్నా ఫోన్ చేస్తే పోయి డోనేట్ల వాళ్ళు వస్తే పోయి ఇప్పించడం ఆ రకంగా చేసినాము. 1 ఇయర్ తర్వాత మరి ఫస్ట్ యానివర్సరీ జరిపినప్పుడు నేను ఇది ఇంత పెద్ద పేరు నోరు తిరగదు కదా, నేను ఎప్పుడు ఫీల్ అయ్యేదేమంటే మనం చేసే పని ఏదైనా పేదవాడిని కంటింటిని తుడిచేది కావాలంట, మనం మాట్లాడే మాట ఏదైనా పేదవానికి సులభంగా అర్థమయ్యేది కావాలంట, అంటే మనం పెట్టే పేరు ఏదైనా పేదవాని పెదాలపై సులభంగా మెదిలేది కావాలంట. కాబట్టి మమత అనే పేరు పెడదాంలే అన్న.
మమత.
మమత జన విజ్ఞానికి అనుబంధం అని మమత స్టార్ట్ అయింది 1995లో.
ఓకే.
మమత రక్తదాతల సంస్థ. ఈ మమతకు ఒక అతను మా ఫ్రెండ్ ఒక డెఫినేషన్ ఇచ్చినాడు. మమత అంటే మా అంటే మనసున్న, మా అంటే మనిషి యొక్క, తా అంటే తపన, మనసున్న మనిషి యొక్క తపన మమత అన్నాడు. అంటే ఇది ఇండివిజువల్ కాదు కదా, గ్రూప్ కదా, మనసున్న మనుషుల తపన మమత అంటే సరిపోతుందన్న. ఈ డెఫినేషన్ ఇచ్చినది తెలుగు ప్రొఫెసర్ కాదు, ఓ పోలీస్ కానిస్టేబుల్ ఆంజనేయులు అనే అతను ఇచ్చినాడు డెఫినేషన్.
ఓ
ఎప్పుడు గుర్తుంటాడు అతను. ఆ రకంగా దాన్ని స్టార్ట్ అయింది. 2001 వరకు మమత పేరుతోనే పనిచేసిన. మరి కొంత ఆలోచనల మార్పు వచ్చింది, కొంత అభిప్రాయ భేదాల వల్ల 2001 నుంచి మానవత అనే పేరుతో కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన. మామూలుగా 7 ఏళ్ళు ఆ పేరుతో ఉన్నప్పుడు ఎవరైనా బయటికి పోతే మనకి ఎట్లా గుర్తింపు పోతుంది కదా, అన్నేళ్ళ మమత పేరుతో ఉన్నాం కదా, ఎట్లా మన ఐడెంటిటీ పోతుంది కదా అని భయపడి రకరకాల చీలిపి అదే పేర్లు పెట్టుకొని బ్రాకెట్లో ఏ బి జెడ్ అని పెట్టుకుంటా ఏమేమో చేస్తూ ఉంటారు. నాకు అంతా అవసరం లేదు, నాకు ఆ గుర్తింపు అవసరం లేదు కదా. మానవత అనే పేరుతో పనిచేస్తాను, వాళ్ళు గుర్తింపు ఈ పద్ధతిలో.
సార్, మీరు బ్లడ్ మనం ఇవ్వాలి అని సమాజంలోకి వెళ్ళి వాళ్ళని అడిగినప్పుడు, లేదా మీరే నేనే ముందుకు వెళ్తున్నా మీరు నాతో పాటు రండి అడిగినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎలా సమాధానం వచ్చింది?
మామూలుగా ఇది ఎట్లంటే, ముందు స్టార్టింగ్లో మేము పనిచేసేప్పుడు ఎవరు మెంబర్స్ ఎవరు లేరు, కొద్దిమందే ఉన్నారు. వాళ్ళు కమిటెడ్ మెంబర్స్ పిలిస్తే వాళ్ళు వస్తారు. కానీ ఇది చాలా బరువైన సమస్య. ఎందుకంటే రక్తం కావాల్సిన వాళ్ళు ఎక్కువ మంది, ఇచ్చేవాళ్ళు తక్కువ మంది. కాబట్టి ఇప్పుడు రాత్రి మేము పనిచేసే విధానం ఎట్లుంటుంది, బ్లడ్ కోసం ఫోన్ వస్తుంది. అప్పుడే ఫోన్లో అర్థమవుతుంది ఎడ్యుకేటెడ్ పర్సన్ అని. సార్ బి పాజిటివ్ బ్లడ్ కావాలని ఫోన్ వస్తుంది. పేషెంట్ కండిషన్ ఏమండి అంటాం. ఫస్ట్ పేషెంట్ కండిషన్ మెయిన్. అంటే గర్భసంచి ఆపరేషను, కాలు ఇరిగింది, ఇవేవో చెప్తారు. అది not emergency. B positive వాళ్ళలోనే ఉంటుంది. ఫోన్ చేసిన అతను చదువుకున్న అతను కదా, కానీ వాళ్ళు ప్రయత్నం చేయకోకుండా మనతో తీసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ నో అనుకోకుండా, బ్రదర్ అది not emergency, రేపు 10 గంటల అట్లా ఫోన్ చేయండి, ప్రయత్నం చేద్దాము, నో టెన్షన్ అని చెప్పేస్తాం. అదే సేమ్ సిచ్యువేషన్లో ఇంకో పేషెంట్ ఫోన్ వస్తుంది, ఇంకో పేషెంట్ కోసం. ఆ ఫోన్ ఏమొస్తుంది, అయా అని వస్తుంది ఫోన్. అయా అయా అంటే పేదోడే.
నిరుపేద వ్యక్తి, నిరుపేద వ్యక్తి.
ఎంఆర్ఓ సర్టిఫికేట్ అవసరం లేదు పేదోడు కనుక్కునే. ఎంఆర్ఓ నీకు నాకు కూడా ఇస్తాడు సర్టిఫికేట్ కదా, అది చాలు అన్నమాట.
కరెక్ట్.
సేమ్ కాలు ఇరిగింది, బి పాజిటివ్ కదా, రేపు 10 గంటలకు ఫోన్ చేయమంటాం. పేరు కనుక్కుంటా అంటే 10 గంటలకు ఫోన్ చేయండి అంటాం. 10 గంటలకు ఖచ్చితంగా పేదోని ఫోన్ వస్తుంది, ముందు ఫోన్ రాదు.
రాదు.
అతను ఎంతోమంది తెలిసి ఉంటారు, ఏదో దొరుకుతుంది అతనికి. ఈ పేదవాడు మన మీదే డిపెండ్ అంటాడు. కాబట్టి అప్పుడు వెంటనే హాస్పిటల్ తిరిగిపోతాం. అట్లా రాత్రి 3 గంటలప్పుడు ఫోన్ వస్తుంది. రాత్రి 3 గంటలప్పుడు ఫోన్ వస్తుంది. నా ఫోన్ ఎప్పుడూ ఆన్లో ఉంటుంది, ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉండదు.
గ్రేట్.
ఆఫ్ చేస్తే ఏమో ఎవరికేమో అవసరమో తెలియదు కదా. ఫోన్ వస్తేనే ఫస్ట్ ఫోన్ ఎత్తేది నా భార్య. ఉండప్పా ఏకిస్తా అంటుంది. అర్థమవుతుంది ఎవరో రక్తం కోసం ఫోన్ చేశారు. చెప్పప్పా ఎవరు? అయ్యా నేను నల్లప్పయ్యా, తాడిపత్రి దగ్గర పల్లయ్యా, నా పిల్లం నిండు మనిషి అయ్యా, కాన్పు కాలేదయ్యా, డాక్టర్ రక్తం తెచ్చుకోమన్నాడయ్యా, మాకెవ్వరు లేరయ్యా, ఎట్లన్నా ఇచ్చి పుణ్యం పట్టుకోయా, నీ కాలు ముక్తామయ్యా అని ఫోన్ వస్తుంది.
ఏం గ్రూప్ అది కనుక్కుందాం, ఏం గ్రూప్ తెలియదు. నాదైతే ఓ పాజిటివ్. మరి ఏ గ్రూప్ అంటే వాళ్ళకి బ్లడ్ గ్రూపులు తెలియవు, ఏదో రాజకీయ నాయకుని పేరు చెప్తారు, మాది పలానా నాయకుని గ్రూప్ అంటారు. అంటే ఇంకా వాళ్ళతో మాట్లాడే టైం వేస్ట్ కదా. Within no time I will there at hospital, government hospital, blood bank దగ్గర. బ్లడ్ బ్యాంక్ దగ్గర పోతే ఒక పేదవాడు చేతులు కట్టుకొని నడుమంచుకొని నిలబడుకుంటాడు. అతనే ఫోన్ చేసింది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సమాజంలో సాయం కోరి వచ్చిన పేదవాడు ఎప్పుడూ నిటారుగా నిలబడుకోలేదు, ఎప్పుడు నిలబడుకోలేడు అసలు. ఏమైనా రక్తం తెచ్చుకున్నారా అంట, వాళ్ళకి నేను ఎవరో తెలియదు. లేదయ్యా ఫోన్ చేస్తామయ్యా వస్తామన్నాడయ్యా. ఎవరు ఎవరు అమర్నాథ్ రెడ్డి అంటయ్యా, తెలుసా మీకు? మాకు తెలియదయ్యా. అదే తెలిసిన వాళ్ళు పగులు పూట 10 సార్లు తిరిగితే రారు కదా, ఎల్లప్పుడు ఎవరెవరు అమర్నాథ్ రెడ్డి వస్తాడు అంటారు. ఏమో అందరూ చెప్పినారే వస్తారని అందుకే కాసుకున్నామే అంటారు. ఈ మాట ఎంత బరువు అవుతుందంటే ఒక పేదవానికి మన మీద అంత నమ్మకం ఉంది అంటే పేదవాళ్ళు పిలిస్తే కూడా వస్తారు అనే మాట నిలబెట్టుకోవడం చాలా బరువు అవుతుంది. చెడ్డ పేరు తెచ్చుకోవడం క్షణం చాలు, అనే మంచి పేరు నిలబెట్టుకోవడం మన జీవితం చాలదు కదా. అప్పుడు నేనే అమర్నాథ్ రెడ్డి అంటే దన్నులు కాళ్ళ మీద పడతాడు. అయ్యా దేవుడు వచ్చినట్లు వచ్చినావయ్యా, ఈయనప్పుడు మమ్మల్ని ఎవరే మాట్లాడించేది అడవిలో అంటారు. ఇవి అడవులు అంటారు, జనారణ్యాలు ఇవి, ఎవరికెవరు పట్టదు కదా. అసలు పేదవాడిని ఈ సమాజం ఎప్పుడు మనిషిగా చూడలేదు కదా, పనిముట్టుగానే చూసిన కానీ మనిషికి ఎప్పుడు చూడలేదు కదా. మరి అప్పుడు అతను కొంచెం ఆరోగ్యంగా ఉంటాడు. ఏం బ్లడ్ కనుక్కుందామని బ్లడ్ బ్యాంక్ సిస్టర్ని అడిగితే బి పాజిటివ్ కావాలన్నారు ఆమె, అది ఓ పాజిటివ్. మరి అప్పుడు బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ ఉండదు, డోనర్ చిక్కరు, సెల్ ఫోన్ లేవప్పుడు రాత్రిపూట డోనర్ చిక్కరు ఎక్కడ ఉంటాడో తెలియదు. అతను కొంచెం ఆరోగ్యంగానే కనపడ్డాడు. కాదు నల్లప్ప, నువ్వు ఇచ్చే ప్రయత్నం చేయప్ప, ఏమి కాదు. అయ్యా నేను కష్టం చేసుకునేవన్నాయా, ఎండకపోయావన్నాయా, ఏమన్నా అయితే రేపొద్దున్న నా పెళ్ళాం పిల్లలు బతికెట్లయా? ఏమి కాదప్ప, రక్తం ఇచ్చే పట్టే టైం ఊరికే 3-5 నిమిషాలే, 3 నెలలకు ఒకసారి రక్తం ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం కాఫీ తాగి మళ్ళీ మన పని పాటలు చేసుకోవచ్చు, ఏమి కాదు, నువ్వు ప్రయత్నం చేయి అంటే కాదా ఏమన్నా ఏమి కాదు, నేను చెప్తాను, ఇప్పుడు నేను 12 సార్లు ఇచ్చినాను కదా, నీకే భయం, నీడపాటు ఉండేవి ఎన్నిసార్లు ఇస్తావయ్యా, మేము ఎండకు తిరిగి వాళ్ళమయ్యా, బరువు పని చేసేవాళ్ళమయ్యా అనే భయం. ఎందుకంటే చదువుకున్న వాళ్ళే భయపడే పరిస్థితుల్లో చదువురాని పేదవాడు ఎంత భయపడతాడు. నాకు ఎప్పుడు కొన్ని ఎక్స్పీరియన్స్ గుర్తొస్తుంది. నేను బ్లడ్ బ్యాంక్లో ఉన్నప్పుడు ఒక ఆమె వచ్చింది అక్కడికి. అమ్మాయి కోడలు request 4 bottles A positive, delivery అయింది, bleeding non stop bleeding, non stop bleeding. అప్పుడు బ్లడ్ ఇవ్వకపోతే అమ్మాయి చనిపోతుంది. అట్లా కండిషన్లో ఆమె వచ్చింది. బ్లడ్ బ్యాంక్ సిస్టర్ నేను అన్నా ఇట్లా వీళ్ళ కోడలకి ఏ పాజిటివ్ కావాలన్నా ఎమర్జెన్సీ అనింది. ఓకే అమ్మా ఇస్తాంలే అమ్మా అన్న. అందులో అమ్మాయి భర్త వచ్చినాడు. భర్త వస్తే బ్రదర్ నువ్వు గ్రూప్ టెస్ట్ చేసుకో అన్నా.
టెస్ట్ చేసుకునే పోతుంటే వాళ్ళమ్మ షర్ట్ వెనక్కి లాగుతుంది, షర్ట్ పట్టుకొని ఇటు చూసి వెనక్కి లాగుతుంది. పిచ్చి కోపం వచ్చింది నాకు. ఆమె ఎవరు? ఆమె 30 years staff నర్స్గా పనిచేసిన ఆమె. 30 years staff నర్స్గా పనిచేసిన ఆమె తన కొడుకు కోడలు రక్తం ఇచ్చకపోతే వెనక్కి లాగుతుందంటే ఇంక మీ పేదవాళ్ళు ఎట్లుంటారో ఆలోచించుకో కదా. నేనన్నా ఏం చేస్తాను అంటే సిస్టర్ నర్స్ అనింది. కదమ్మా అసలు నర్సు నువ్వే భయపడుతున్నావు, కొంచెం ఉందా నీకేమన్నా అని అరిచిన. నేను ఇది ఎప్పుడు ఇదే అంటా, అట్లా వాళ్ళే భయపడినప్పుడు పేదవాళ్ళు ఎట్లుంటారు. సరే చివరికి కన్విన్స్ అవుతారు పాపం. సరే పోదాం పని భార్య దగ్గర కేసు తీసుకున్నా కానీ వాడు లేకపోతేనే భార్య ఎట్లుంటుంది, వాళ్ళు పేదవాళ్ళు ఎట్లుంటే వాళ్ళ చూపులు ఎట్లన్నా బతికియా అన్నట్లుంటాయి. అయ్యా ఎట్లన్నా బతికియా, నలుగురు పిల్లలయ్యా, నేనేమన్నా అయితే నా పిల్లలు ఎట్లయ్యా అంటుంది ఆమె. ఏం కాదులే మా నీ మొగుని ఇస్తానులే అంట. ఎట్టి చేయబట్టుకుంటుంది. అయ్యా నువ్వు ఇద్దే అంటుంది. నువ్వేమన్నా అయితే మన పిల్లలు ఎట్లయ్యా అంటుంది. అందరూ ఇదే భయమే. లేదులే మా ఏం కాదులే, నీ మొగుడు వాళ్ళు నేను ఇప్పిస్తాలే, నేను ఇస్తాలే అని పక్క పిలుచుకొని వస్తా. నల్లప్ప నీ భార్యకు తెలియదులే, నువ్వు ముందు టెస్ట్ చేసుకో, సరిపోతే ఈ ఆలస్యమైతే ప్రమాదం అవుతుంది కదా, నీ భార్యకు మళ్ళా చెప్పుకుందాంలే, ఇప్పుడు ఎందుకు ఆమెకేం తెలియదు కదా అంటే అతను భార్య బతికించుకొని ఉంటుంది కదా. టెస్ట్ చేసుకున్నాడు, సరిపోయింది. పండుకున్నాడు, బ్లడ్ ఇచ్చినాడు. సిస్టర్ అనింది, నేను గంట సేపు బతుకున్న వాడి లేదు, నన్ను వచ్చి 4 నిమిషాలు ఇప్పించినావే అనింది. నేనన్నా నువ్వు గంట సేపు బతుకున్నావమ్మా, నేను 4 నిమిషాలు నచ్చ చెప్పిన. బతకడం నాకు ఎంతో తేడా ఉంటుంది. ఇంకోటి, ఇక్కడే డ్యూటీలో పడుకున్నందుకు పేదోడి నుంచి అమ్మాయి అంటే నీకు కోపం వస్తుంది కదా. ఇంట్లో పడుకున్నాను, క్షణంలో వచ్చిన, నువ్వు కసురుకున్నావు, నేను కన్విన్స్ చేసిన. నీ డ్యూటీలో ప్రెజర్ ఉంటుంది, నాకు సర్వీస్లో ప్లెజర్ ఉంటుంది. ఇన్ని ఉంటాయమ్మా. నువ్వు భలేవాడన్నా, నువ్వు ఎవరికి వాళ్ళో చెప్తావు.